చేరుదము హిబ్రిలకు వ్రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం అధరేపడకూడదు నీ భక్తి నీకు ధైర్యమును పుట్టిస్తుంది దేవుడు మనకు ధైర్యం గల ఆత్మనిచ్చాడు పెరిగి వారు దేవుని రాజ్యములో చేరరు దేవుని సన్నిధిలో సమయం గడిపినప్పుడు దేవుని ఆత్మతో సత్యంతో ఆరాధించినప్పుడు ధైర్యమును చేకూరుస్తాడు ప్రతిరోజు ప్రభుని యేసుక్రీస్తుతో సహవాసం చేయాలి ఆయన సన్నిధిని అనుభవించాలి అనేకుల కొరకు సమస్త భూ ప్రజల కొరకు గొప్పవారి కొరకు అనారోగ్యల కొరకు శత్రువుల కొరకు సొంత వారి కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయాలి మానక దేవుని కృపాసనమునొద్దకు చేయాలి దేవుని దయలు వర్ధిలుతూ కృప వెంబడి కృపను పొందుకోవాలి ఏ సమస్య కష్టము నష్టము వచ్చినా దేవుని స్థుతిస్తూ సంతోషిస్తూ గంతులు వేయాలి నీ దేవుడు సమస్తము చేయగల సమర్థుడు దేవుడు నీకు ధైర్యం గల ఆత్మను దయచేయనుగాక ఆమెన్